Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయం ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం వీఐపీల రాకతో సందడి నెలకొంది. ఎమ్మెల్సీ గ్రీష్మ, మాజీ స్పీకర్ ప్రతిభా భారతి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి విచ్చేసి రాహు కేతు కాళసర్పదోష నివారణ ప్రత్యేక పూజలను నిర్వహించుకున్నారు. సహస్రలింగం వద్ద ఐదు వేల రూపాయలు ప్రత్యేక టికెట్ ద్వారా ఆలయ పండితుల సన్నిధిలో రాహుకేతు సర్పదోష పూజలు ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమం అనంతరం వేద పండితులు వారి కుటుంబ సమేతంగా శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సకల కార్యసిద్ధులు కలగాలని ఆశీర్వచనాలు అందించారు. వీరు ఆలయానికి చేరుకున్న వెంటనే దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు సాంప్రదాయపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ కాళహస్తీశ్వర స్వామివారిని, జ్ఞానప్రసూనాంబస్వామి అమ్మవారిని అంతరాలయ దర్శనం ద్వారా ప్రత్యేకంగా దర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసిన సందర్భంగా ఆలయ అధికారులు స్వామివారి చిత్రపటం, పుణ్యప్రసాదాలు వీఐపీలకు అందించారు. ఈ సందర్శనలో ఆలయ ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి తదితర అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే రాహుకేతు పూజలు దేశవ్యాప్తంగా విశేష ప్రాచుర్యం పొందిన నేపథ్యంలో సెలవుదినం కావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిలిసిపోయింది. ప్రత్యేక దర్శనం, పూజలకు భారీగా భక్తులు తరలివచ్చారు. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ.